శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శిశుపాలుడు భీష్ముడిని దురుసుగా మాట్లాడుతూ ఈ రకంగా నిందిస్తూ ఉన్నాడు. ఓ భీష్మ, నువ్వు కేవలము చెప్పేవాడివే కానీ నువ్వు చెప్పేవి నువ్వు ఆచరించనే ఆచరించవు. ఈ స్వభావం అనేటటువంటిది నూనం ప్రకృతిరేష తే జఘన్యాన అత్ర సంశయ అతి పాపీయసీ చైషా. చెప్పినట్టు తానే ఆచరించకపోవటం అనేటటువంటి స్వభావము చాలా నీచమైనటువంటి స్వభావము, అందులో సందేహమే లేదు. చాలా పాప స్వభావము కూడా అది. ఓ భీష్మ, పాండవుల స్వభావము కూడా అంతే. అధర్మపరుడవైనటువంటి నువ్వు ఆ పాండవులకు ధర్మజ్ఞుడవు, కృష్ణుడు పూజనీయుడు అని నువ్వు చెప్తూ ఉన్నావు. అందుకని వారందరూ అదే చేస్తూ ఉన్నారు. వారు కూడా అట్లాంటి వారే, నీలాంటి వారే. ఇక ఈ ధర్మరాజును చూడు, జ్ఞానులలో ఉత్తముడు ఈ ధర్మరాజు. కానీ ఎట్లా అయ్యాడో చూడు. ధర్మమెరిగినటువంటి ఇతడు నీ వల్ల ఏమైపోయాడో చూడు, ఎట్లా మారిపోయాడో చూడు. ఓ భీష్మ, నువ్వు అంబ అనేటటువంటి కన్యను అపహరించావు. అందుకనే అపహరించిన ఆ కన్యను నీ తమ్ముడు వివాహం కూడా చేసుకోలేదు. ఎందుకంటే ఆ విచిత్ర వీర్యుడు సన్మార్గములో నడవాలనుకున్నాడు కనుక. ఇక నువ్వు చాలా గొప్ప పండితుడవు అని అనుకొని మరొక్కరి చేత నీ తమ్ముళ్లకు సంతానాన్ని కలిగించావు. ఇంకా నువ్వు సన్మార్గవర్తిని అని అనుకుంటూ ఉన్నావు. నీకసలు కోహి ధర్మోస్తితే భీష్మ, నీకసలు ధర్మం ఎక్కడుంది? బ్రహ్మచర్యం ఇదం వృధా, నీ బ్రహ్మచర్యము కూడా వృధా. యద్ధారయసి మోహాద్వా క్లీబత్వాద్వా న సంశయః. అయితే నువ్వు బ్రహ్మచర్యాన్ని ఎందుకు పాటిస్తున్నావంటే అజ్ఞానము వలననైనా కావాలి, లేదా నపుంసకత్వముతోనైనా ఈ బ్రహ్మచర్యాన్ని మోస్తున్నావు, పాటిస్తున్నావు, అందులో సందేహమే లేదు. ఓ భీష్మ, నీలో ఎప్పుడూ నేను ధార్మికమైనటువంటి ఉన్నతిని చూడలేదు. నువ్వు ఏనాడు కూడా నహితే సేవితా వృద్ధాయ ఏవం ధర్మం అబ్రవీహి, నువ్వు ఏనాడు కూడా పెద్దలను సేవించలేదు. కేవలము నువ్వు ధర్మము చెప్పేవాడివే తప్ప ఆచరించలేదు. భూరి దక్షిణలు ఇచ్చి యజ్ఞాలు చేయటం, వేదాలు అధ్యయనం చెయ్యటం, ఇవన్నీ సంతాన ప్రాప్తిలో పదహారవ వంతు ఫలాన్ని కూడా ఇవ్వలేవు. భీష్మ, ఎన్నో వ్రతాలతో ఉపవాసాదులతో పొందినటువంటి పుణ్యము ఏదైనా సరే సంతానము లేని వానికి అది నిష్ఫలమే అవుతుంది. ఓ భీష్మ, ధర్మము లేని వాడివి నువ్వు, ముసలివాడివి నువ్వు, వ్యర్థమైనటువంటి ధర్మాలను అనుసరిస్తూ ఉన్నావు. ఏనాడో ఒకనాడు జ్ఞాతుల చేత, నీ వారి చేతనే నువ్వు వధింపబడతావు అంటూ శిశుపాలుడు భీష్ముడిని నిందిస్తూ ఉన్నాడు, దురుసుగా మాట్లాడుతూ ఉన్నాడు భీష్ముడితో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.